చెప్పాల్సిన విషయం ఏంటంటే మిత్రులారా, ఎప్పుడైనా నీళ్ళు అనేవి ఎవ్వరు ఏ సైంటిస్ట్ అయినా లోపల ఉన్నటువంటి పొరలు మాత్రమే కనిపెడతాడు, నీళ్లు కనిపెట్టాడు. ఆయనకున్న అనుభవం ప్రకారం అక్కడ నీళ్ళు వస్తాయా రావా ఏంటి అనేది ఆయనకు తెలిసిపోతుంది. అయితే ఈ రిమైనింగ్ వాళ్ళకు మిషన్లు వాడినంత మాత్రాన ఏమనికి తెలియదు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఏంటంటే ఇక్కడ పింక్ కలర్ గ్రానైట్ ఉంది, చాలా వెదర్డ్ ఉంది. ఇట్లాంటి ఏరియాలలో ఖచ్చితంగా నీళ్లు వస్తాయి. కాకపోతే మంచి ఆ ఏరియాలో మంచి రెయిన్ఫాల్ అనేది అవైలబిలిటీ ఉండాలి. అయితే ఈయన తను ఇక్కడే చాలా బోర్ వేసాడు, ఇది పడ్డది, అక్కడ ఫెయిల్ అయిపోయింది, ఇక్కడ ఫెయిల్ అయింది, అక్కడ ఫెయిల్ అయింది, అన్ని ఫెయిల్ అయిపోయినాయి. అయితే మీకు ఇంకా ఒక గొప్ప విషయం చెప్పాల్సింది ఏంటంటే ఈ యొక్క మిషన్ చూడండి, దీని గొప్పతనం. యాక్చువల్గా వెంకటయ్య గారు ఇక్కడ ఒక ఐదు వందల ఫీట్ల వరకు వేసాడు, ఫెయిల్ అయింది. ఇది ఏం చేస్తుంది, మంచిగా తిరుగుతుంది, బాగా బోరు పడుతుంది, నువ్వు వేసుకో అని. అవగాహన లేనోళ్ళు ఈ మిషన్లు కొనుక్కొని ఆ రైతులను చాలా తీవ్రంగా మోసం చేస్తుర్రు. ప్రియమైన మిత్రులారా, ఈ మిషన్ వల్ల దాదాపుగా ఏమీ తెలియదు. మరి ఏం తెలియనప్పుడు నువ్వెందుకు కొనుక్కున్నావు సార్ అని అనుకో, నేను కూడా మోసపోయి మాత్రమే కొనుక్కున్నాను. అయితే గతంలో కొన్ని కాపర్ రాడ్స్ వివిధ రకాలైనటువంటి వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి కొంతవరకు అది ఒక టెన్ పర్సెంట్ మాత్రము కొంత ఉపయోగకరంగా ఉందండి ఫీల్డ్లో. రిమైనింగ్ మాత్రం నైంటీ పర్సెంట్ ఫెయిల్. ఇదో రకమైన కొబ్బరికాయ, నిమ్మకాయ, కోడిగుడ్డే మిత్రులారా, దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. దయచేసి రైతులు ఇంకా వివిధ రకాలుగా గతంలో కొబ్బరికాయ ద్వారా ఇంకా వేరే రకాలుగా తీసిన వ్యక్తులు దీన్ని కొనుక్కొని రైతులను మోసం చేస్తుర్రు, చాలా బోర్లు ఫెయిల్ చేస్తుర్రు. నేను చాలా రోజులు తిరుగుతున్నాను. దయచేసి ఈ మిషన్ తోటి ఎవడైనా బోర్లు చూస్తాము మేము అంటే దయచేసి వాళ్ళని అప్రోచ్ కాకండి. కావాలి మేము దాంతోటే చూస్తాము, అక్కడక్కడ పడతాయి, అక్కడక్కడ ఎవరికైనా పడతాయి. కానీ ఈయన ఈయన తిరిగిన ప్రతి చోట్ల బోర్లు పడాలి. కానీ ఇది తిరగడం వల్ల బోర్లు పడవు మిత్రులారా. ఈ మిషన్ వల్ల ఉపయోగం పది శాతమే కేవలము. దయచేసి ఎవరు కొనుక్కోకండి, ఎందుకంటే చట్టాలు చాలా కఠినంగా రాబోతున్నాయి. మీ అందరి మీద కేసులు పెట్టి లోపడేసే పరిస్థితి కూడా రాబోతుంది. రాష్ట్రంలో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. మీ ఇష్టారాజ్యంగా బోర్లు వేయడం వల్ల వివిధ రకాలుగా నష్టం జరుగుతుంది. దయచేసి ఇలాంటి మిషన్లను వాడొద్దు, మీరు రైతులను మోసం చేయొద్దు. నిజంగా దానిపైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళను, జియాలజిస్టులను, దాని గురించి చదివిన వ్యక్తులను అప్రోచ్ కాండి. మీ పొలాలలో నీటి నిర్వహణ పద్ధతులు చూడండి, ప్లస్ సంరక్షణ పద్ధతులు కూడా మీరు చేయాలి. ఇంకొకటి ఏంటంటే మీరు ఎంతసేపు ఉన్న గ్రౌండ్లో నుంచి వాటరు ఎక్స్ప్లోరేషన్ చేసే ప్రయత్నమే చేస్తుర్రు, ఎక్స్ప్లాయిటేషన్ మాత్రమే చేస్తుర్రు. కానీ ఎక్కడ కూడా మీరు రీఛార్జ్ చేసే ప్రయత్నం చేస్తలేరు రైతన్నలారా. దయచేసి మీరు ఎలా అయితే వాటర్ కావాలనుకుంటారో అదేవిధంగా భూమిలోకి నీరు ఇంకిపోయే విధంగా, రీఛార్జ్ చేసే విధంగా ఖచ్చితంగా మీరు ఆ పద్ధతులు పాటించాలి. వాటికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు క్షేమంగా మీ యొక్క పైసలు మీకు భద్రంగా ఉంటాయి. దయచేసి ఈ ఈ మిషన్ల ద్వారా అసలు ఏ నాలెడ్జ్ లేని వ్యక్తులను అప్రోచ్ కాకండి. ఇప్పుడు యూట్యూబ్లలో, వాట్సాప్లో, సోషల్ మీడియాలో చాలా అది చేస్తున్నారు. వాళ్ళందరూ మిమ్మల్ని.